ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనాన్ని నుంచి చదువుతాను. సముద్ర జలములు ఇంకిపోవును, నదియు ఎండి పొడి నేల అగును, ఏటి పాయలు కంపుకొట్టును, ఐగుప్తు కాలవలు ఇంకి ఎండిపోవును, రెల్లును తుంగలను వాడిపోవును. నైలు నదీ ప్రాంతమున దాని తీరమునున్న బీడులను దాని యొద్ద విత్తబడిన పైరంతయు ఎండి కొట్టుకుని పోయి కనబడకపోవును. జాలరులను దుఃఖించెదరు, నైలు నదిలో గాలములు వేయువారందరూ ప్రలాపించెదరు, జలముల మీద వలలు వేయువారు కృషించిపోవుదురు. దువ్వెనతో దువ్వబడు జనపనార పని చేయువారును తెల్లని బట్టలు నేయువారును సిగ్గుపడుదురు. రాజ్య స్తంభములు పడగొట్టబడును, కూలి పని చేయువారందరూ మనోవ్యాధి పొందుదురు. ఇక్కడ ఈ అధ్యాయంలో ఐగుప్తును గూర్చిన దేవోక్తి మనం చూస్తున్నాం. ఐగుప్తును గూర్చినటువంటి దేవోక్తి మొదటి పదిహేను వచనాల్లోనేమో ఐగుప్తు పైన తీర్పును చూస్తాం. పదహారవ వచనం నుంచి ఇరవై ఐదవ వచనం వరకు ఐగుప్తుపై ఆశీర్వాదాన్ని మనం చూస్తాం. ఇక్కడ ఐదు నుంచి పది వచనాలు మనం చూస్తే ఐగుప్తీయుల యొక్క ఆర్థిక వ్యవస్థ అదంతా కూడా నైలు నది మీద ఆధారపడి ఉంటుంది. నైలు నది ఎండిపోవడం అనేది భయంకరమైనటువంటి విపత్తు, భయంకరమైనటువంటి విపత్తు. యెహెజ్కేలు గ్రంథం ముప్పయో అధ్యాయం పన్నెండవ వచనం.
నైలు నదిని ఎండిపోజేసి నా దేశమును నేనా దేశమును దుర్జనులకు అమ్మివేసేదను. పరదేశుల చేత నేను ఆ దేశమును దానిలో ఉన్న సమస్తమును పాడు చేయించెదను. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను. ఎప్పుడైతే నైలు నది ఎండిపోయిందో, వర్షాలు లేవో, నైలు నది ఎండిపోయిందో, పంటలు లేవు, నదులలో చేపలు లేవు, జాలరులకు పని లేదు. నైలు నది తీరమునున్నటువంటి పంటలన్నీ, భూములన్నీ కూడా బీడులైపోయినాయి, ఎండిపోతున్నాయి. కాబట్టి మొత్తం పని లేకుండా చేనేతలకు కూడా పని లేదు, రైతులకు పని లేదు, జాలరులకు పని లేదు. అందుకే రాజ్య స్తంభములు పడగొట్టబడతాయి, మనోవ్యాధి పొందుతారు. కూలి పని చేసుకునే వాళ్ళు కూడా పనులు లేక మనోవ్యాధి పొందుతారు అంటున్నాడు. నైలు నది ఎండిపోతే ఈ దుస్థితి ఐగుప్తు దేశానికి సంభవిస్తూ ఉంది. మరి దేవుని బిడ్డల యొక్క జీవితాల్లో ఆత్మీయ నదులు ఎండిపోతే ఆ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించేయండి. ఇంకా మనం చూస్తే పదకొండవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు ఐగుప్తు పైకి దేవుని ఉగ్రత, ఫరో యొక్క జ్ఞానులైన ఆలోచనకర్తలు, సోయను అధిపతులు కేవలము అవివేకులైరి. సోయను యూదులకు బాగా పరిచయమైనటువంటి పట్టణం. ఐగుప్తులో ఉన్నటువంటి ముఖ్య పట్టణాల్లో సోయను అనేది ఒకటి. అది ఇశ్రాయేలులకు చాలా ఎరిగి ఉన్న పట్టణం. సోయను క్షేత్రము అని మనం చదువుతాం. సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. వారు దక్షిణ దిక్కున ప్రయాణం చేసి హెబ్రోనుకు వచ్చి అక్కడ అనాకీయులు అహీమాను, షేషయి, తల్మయి అనువారుండిరి. ఆ హెబ్రోను ఐగుప్తులోని సోయను కంటే ఏడేండ్లు ముందుగా కట్టబడింది. కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం.
డెబ్బై ఎనిమిది పన్నెండు. ఐగుప్తు దేశంలోని సోయను క్షేత్రమందు వారి పితరులు చూచుచుండగా ఆయన ఆశ్చర్య కార్యములు చేసెను. సోయను అనేది కొంతకాలం ఉత్తర ఐగుప్తుకి రాజధాని. మరి వారి వాళ్ళ సలహాదారులు, ఆలోచనకర్తలు అవివేకులు అంటున్నాడు. వారి ఆలోచన శక్తి పశుప్రాయమైంది, వారి జ్ఞానమంతా ఏమైపోయిందో అంటున్నాడు. నిజదేవుని ఎరగని సలహాదారులు చెప్పే సలహా అంత యోగ్యంగా ఉండదు. ఆలోచనకర్త మన ప్రభు అయిన యేసుక్రీస్తే. కీర్తనకారుడు అంటాడు నూట పంతొమ్మిది ఇరవై నాలుగులో, నీ శాసనములు నాకు ఆలోచనకర్తలు అంటారు. పన్నెండవ వచనంలో మన భాగంలో చూస్తే, నీ జ్ఞానులు ఏమైరి? సైన్యములకు అధిపతి యెహోవా ఐగుప్తును గూర్చి నిర్ణయించిన దానిని వారు గ్రహించి నీతో చెప్పాలి కదా అంటారు. కానీ వాళ్ళు చెప్పగలిగే వాళ్ళు లేరు. ఐగుప్తు దేశాన్ని గూర్చి ఏమి నిర్ణయించాడు ప్రభు అది తెలుసుకుని చెప్పగలిగిన వారు లేరు. ఇంకా పదమూడవ వచనంలో సోయను అధిపతులు అవివేకులైరి, నోపు అధిపతులు మోసపోయారు. ఐగుప్తు గోత్ర నిర్వాహకులు అది మార్గము తప్పేటట్లుగా చేశారు. నోపు అనేది కూడా ఉత్తర ఐగుప్తుకు ఒక కాలంలో రాజధానిగా ఉండేది. అంతకుముందు అది ముఖ్య పట్టణం. కొంతమంది ప్రముఖులు ఆ ఐగుప్తు జాతిని ఒకే త్రాటిపై నడిపించిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇక్కడ నాయకులు, జ్ఞానులు, ఆలోచనకర్తలు, అధిపతులు అవివేకులైతే, నిర్వాహకులు అవివేకులైతే, వాళ్లే దుర్మార్గులైతే, మూర్ఖులైతే మరి ఆ జాతికి విముక్తి ఉంటుందా? ఉండదు. ఇంకా మనం చూస్తే పద్నాలుగు వచనంలో యెహోవా ఐగుప్తు మీద మూర్ఖత గల ఆత్మను కుమ్మరించాడు. మూర్ఖత గల ఆత్మను కుమ్మరించాడు. మత్తుగా ఉన్నప్పుడు త్రాగుబోతులు చూడండి, వాళ్ళు చేసుకున్న వాంతిలోనే తూలి పడిపోయినట్లు ఐగుప్తు తన పని అంతటి విషయమై వారు తోల చేసి ఉన్నారు.
అంటే వీళ్ళే నాయకులు, ఆలోచనకర్తలు, అధిపతులు, జ్ఞానులు, వీళ్లే దాన్ని తోలపోయేటట్టు, తూలిపోయేటట్టు, నాశనమయ్యేటట్టు కారకులయ్యారన్నమాట. ఇంకా పదిహేను వచనం చూస్తే తలైనను తోకైనను కొమ్మైనను రెల్లైనను ఐగుప్తులో పని సాగింపవు. అలాంటి పని సాగించే వాళ్ళు ఎవ్వరూ లేరు అంటున్నాడు. తల, తోక, కొమ్మ, రెల్లు వీళ్ళందరూ కూడా అధిపతులు, వాళ్ళు ఎవరు లేరు. ఇంకా మనం చూస్తే పదహారవ వచనం నుంచి మనం చూస్తే ఐగుప్తుపై ఆశీర్వాదాన్ని చూస్తాం. పదహారు పదిహేడు వచనాలు చూస్తే ఆ దినమున ఐగుప్తీయులు స్త్రీల వంటి వారు అగుదురు. సైన్యములకు అధిపతి యెహోవా వారిపైన తన చెయ్యి ఆడించును. ఆడుచుండు ఆయన చెయ్యి చూచి వారు వణికి భయపడుదురు. యూదాదేశం ఐగుప్తుకు భయంకరమగును. తనకు విరోధముగా సైన్యములకు అధిపతి యెహోవా ఉద్దేశించిన దానిని ఒకడు ప్రస్తావించిన ప్రస్తావించిన యెడల ఐగుప్తీయులు వణుకుదురు. వణుకుట, భయపడుట మనం చూస్తున్నాం. దేవునికి భయపడుట అనే మాట మనం ఈ వచనాల్లో చూస్తున్నాం. ఆ దినమున అని మనం చదువుతాం ఈ అధ్యాయంలో ఎక్కువగా. ఆ దినము, అది ఏ దినం? ఒక ఆరు సార్లు ఆ దినము అని ఉంది. మరి ఏ దినము అది అనే విషయాన్ని మనం వివరంగా చెప్పలేం. కానీ యెషయా ఇంతకు ముందు చెప్పాడు, ప్రభు దినము అయి ఉండొచ్చు, అది బహుశా ప్రభు దినం అయి ఉండొచ్చు. ఆ దినమున ఐగుప్తీయులు స్త్రీల వంటి వారగుదురు అంటున్నారు. స్త్రీల వంటి వారగుదురు. స్త్రీలు బలహీనమైన ఘటం, బలహీనులే. కానీ కొంతమంది స్త్రీలు పరిశుద్ధ గ్రంథంలో గొప్ప కార్యాలు చేసిన వాళ్ళు ఉన్నారు. గొప్ప కార్యాలు చేశారు. ఎంతోమంది ఉన్నారు పరిశుద్ధ గ్రంథంలో గొప్ప కార్యాలు చేసినటువంటి వారు. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై ఐదో వచనం, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానం వలన మరలా పొందిరి. కొందరైతే మరి శ్రేష్టమైన మరి శ్రేష్టమైన పునరుత్థానం పొందగోరి విడుదల పొందనొలక యాతన పెట్టబడిరి.
స్త్రీలు చేతగాని వారే కాదు, వారు క్రీస్తును కలిగి ఉంటే వారు బలవంతులవుతారు. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి మంత్రసానులు ఏం చెప్పారు ఇశ్రాయేలీల స్త్రీల గురించి? వాళ్ళు ఐగుప్తు స్త్రీల వంటి వారు కాదు, వారు చాలా చురుకైన వారు అండి. కాబట్టి స్త్రీలు గొప్పవాళ్లే. ప్రభువును కలిగి ఉండి వారు దేవుని మీద ఆధారపడితే గొప్ప కార్యాలు చేస్తారు. ఎంతోమంది ఉన్నారు పరిశుద్ధ గ్రంథంలో. ఇంకా వాళ్ళ మృదుత్వానికి, నిస్సహాయత్వానికి సూచన స్త్రీలు. ఆ దినమున అంటే ప్రభు దినమున ఐగుప్తీయులు స్త్రీల వంటి వారు అవుతారు అంటే వాళ్ళు గొప్ప కార్యాలు చేసేవారుగా, వారు ప్రభువును సేవించేవారుగా ఉంటారు. చూడండి, ఎన్ని సంఘాలు ఉన్నాయి ప్రతి చోట. సంఘాలన్నిటిలో ఎక్కువ ఎవరుంటారు? స్త్రీలే ఉంటారు. స్త్రీలే ఎక్కువ ఉంటారు, పురుషులు తక్కువ ఉంటారు. ప్రతి సంఘం అంతే, ఎక్కడో కానీ సమ సమ ఉజ్జిగా ఉన్నవారు ఉండరు. మరి ఆ స్త్రీలే దేవుణ్ణి ఆశ్రయించి ప్రభు యందు సంతోషిస్తూ ప్రభువును కలిగి ఉండి తమ భర్త తమ పిల్లలు, తన భర్త తన పిల్లలు క్రీస్తును ఎరగకపోయినా, ఆయన వెంబడించకపోయినా, ఆయన అనుసరించకపోయినా, ఆయనలో నమ్మకస్తులుగా వాళ్ళు ఉండకపోయినా, ఆ స్త్రీలు ప్రభు సన్నిధిలో గోజాడి తమ కుటుంబాలని కట్టుకుంటున్న వారు ఎంతోమందిని మనం చూస్తాం. స్త్రీల వంటి వారు అవుతారు అంటే భక్తి కలిగిన వారు అవుతారు, వారు ప్రభువుకు భయపడేవారు అవుతారు, ఆయన వైపు తిరిగేవాళ్ళు అవుతారు, ఆయన ఆశ్రయించేవారు అవుతారు. అనేక సమస్యల నుంచి తట్టుకుని నిలబడి తమ కుటుంబాలను కట్టుకునేవారు అవుతారు ఆ దినమున అంటున్నాడు. పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వచనాలు మనం చూస్తే, పద్దెనిమిదో వచనం పద్దెనిమిదో వచనం ఆ దినమున కనాను భాషతో మాట్లాడుచు యెహోవా వారమని ప్రమాణము చేయు ఐదు పట్టణములు ఐగుప్తు దేశంలో ఉండును. ఐదు పట్టణాలు ఉంటాయి ఆ దినమున. సర్వలోకం దేవుని వైపు తిరుగుతుంది. ఎందుకంటే దేవుడు పరిపాలించే దినం, దేవుడు ప్రత్యక్షంగా భూమి మీదకు దిగి వచ్చే దినం. ఆ దినమున దేవుడే పరిపాలిస్తాడు. దేవుని వైపు తిరుగుతుంది ప్రపంచమంతా కూడా.
ప్రభు దినాన్ని గురించి యోవేలు గ్రంథంలో మనం చదువుతాం. నమ్మితే నిత్యజీవం, ఆయన నమ్మితే, నమ్మకపోతే నిత్యనాశనం. ఇంకా మనం చూస్తే పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తే, ఆ దినమున ఐగుప్తు దేశము మధ్యను యెహోవాకు ఒక బలిపీఠమును, దాని సరిహద్దునొద్ద యెహోవాకు ప్రతిష్ఠితమైన ఒక స్తంభమును ఉండును అంటాడు. అది ఐగుప్తు దేశంలో సైన్యములకు అధిపతి యొక్క దేవునికి సూచనగాను సాక్ష్యార్థముగాను ఉండును అంటాడు. సూచనగా, సాక్ష్యార్థం అంటే ఐగుప్తు దేశం అంతా కూడా ప్రభు వైపు తిరుగుతుంది. ఇంకా మనం చూస్తే ఇరవై వచనంలోనే, బాధకులను గూర్చి వారు యెహోవాకు మొర్రపెట్టగా ఆయన వారి నిమిత్తము శూరుడైన ఒక రక్షకుని పంపును, అతడు వారిని విమోచించు. మనం ఏమనుకుంటామంటే మనమే రక్షణ పొందాలి అనుకుంటాం. దేవునికి శత్రువులుగా, శత్రు దేశాలుగా ప్రవర్తిస్తున్న వారు వారు రక్షణ పొందకూడదనేది మన ఆలోచన. కానీ ప్రభు వాళ్ళను కూడా మార్చి తన వారుగా చేసుకోవడానికి చూస్తాడు. అందుకే ప్రపంచంలో ప్రతి దేశాన్ని ప్రభు ప్రేమిస్తున్నాడు. ఏ ఒక్కడూ నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. యూదుడని లేదు, సిదియనుడని లేదు, ఎవరైనా సరే అందరూ రక్షించబడాలి. అది ఆయన యొక్క ఉద్దేశం. కనుక ఐగుప్తీయులను కూడా ఏం చేస్తాడు? రక్షిస్తాడు. శూరుడైన ఒక రక్షకుని పంపును, అతడు వారిని విమోచించు. ఐగుప్తీయులు తెలుసుకునేటట్లు, యెహోవా తనను వెల్లడిపరుచుకున్నట్లు ఆ దినం ఉంటుంది. ఐగుప్తీయులు కూడా యెహోవాను తెలుసుకుంటారు, ఆయన సేవిస్తారు, ఆయనకు మ్రొక్కుతారు. ఇరవై ఒకటో వచనం ఇరవై రెండో వచనం మనం చూస్తే, ఐగుప్తీయులు తెలుసుకున్నట్లు యెహోవా తనను వెల్లడిపరుచుకును. ఆ దినమున ఐగుప్తీయులు యెహోవాను తెలుసుకుందరు, వారు బలి నైవేద్యములు అర్పించి ఆయన్ను సేవించెదరు, యెహోవాకు మ్రొక్కుకొనెడదరు, తాము చేసుకున్న మొక్కుబడులను చెల్లించెదరు. యెహోవా వారిని కొట్టును. ఇక్కడ వారిని సేవిస్తారు, వారు ఆయనకు నైవేద్యాలు బలులు అర్పిస్తారు, ఆయనను సేవిస్తారు, ఆయనకు మొక్కుకుంటారు, వారు మొక్కుకున్న మొక్కుబడులు చెల్లిస్తారు అంటారు. తర్వాత ప్రభు ఇరవై రెండవ వచనంలో చూస్తే, యెహోవా వారిని కొట్టును. ఎందుకు కొట్టాడు? స్వస్థపరచవలెనని ఐగుప్తీయులను కొట్టును. వారు స్వస్థపరచబడినప్పుడు పడాలని ప్రభు కొట్టినప్పుడు వాళ్ళు ఆయన వైపు తిరుగుతారు.
ఆయన వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరుస్తాడు. కొన్నిసార్లు మనల్ని కూడా కొడతాడు. ఎందుకు కొడతాడంటే చావాలని కాదు, నాశనం అయిపోవాలని కాదు. కొన్నిసార్లు రోగంతో కొడతాడు, కొన్నిసార్లు బాధలతో కొడతాడు, కొన్నిసార్లు శ్రమలతో కొడతాడు, కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులతో కొడతాడు, కొన్నిసార్లు మరణంతో కొడతాడు. ఎందుకు కొడతాడు? మనం స్వస్థపరచాలని, అంటే ఆత్మీయంగా మనల్ని బుద్ధి తెచ్చుకునేవారుగా ఉండాలని, ఆయన వైపు తిరగాలని, ఆయన ప్రార్థించాలని. ఎప్పుడైతే ఆయన ప్రార్థిస్తామో, ఆయన వైపు తిరుగుతామో, అప్పుడు వెంటనే ఆయన మళ్ళా స్వస్థపరుస్తాడు. కొడతాడు, స్వస్థపరచాలని కొడతాడు. ఆత్మీయంగా స్వస్థపరచాలని, భౌతికంగా కూడా మనం స్వస్థపరచాలని ప్రభు కొడతాడు. ఇంకా మనం చూస్తే ఇరవై మూడవ వచనం నుంచి ఇరవై ఐదవ వచనం వరకు ఐగుప్తీయులను ఆశీర్వదించిన యెహోవాను మనం చూస్తాం. ఇరవై మూడవ వచనం, ఆ దినమున ఐగుప్తు నుండి అష్షూరుకు రాజమార్గం ఏర్పడును. అష్షూరీయులు ఐగుప్తునకును ఐగుప్తీయులు అష్షూరునకును వచ్చును, వచ్చుచు పోవుచునుందురు. ఐగుప్తీయులను అష్షూరీయులను యెహోవాను సేవించెదరు. వాళ్ళు యెహోవాను, ఐగుప్తీయులు అష్షూరీయులు ఎవరు? ఇశ్రాయేలుకు శత్రువులు. వాళ్ళు కూడా ప్రభువుని ఏం చేస్తారు? సేవిస్తారు. అన్య రాజ్యాలతో కూడా ఇశ్రాయేలు ఆశీర్వాదంగా, కేంద్రంగా ఉంటుంది. ఇంకా మనం చూస్తే ఇరవై ఐదవ వచనం, నా జనమైన ఐగుప్తీయులారా, నా చేతుల పని అయిన అష్షూరీయులారా, నా స్వాస్థ్యమైన ఇశ్రాయేలులారా, మీరు ఆశీర్వదించబడుదురని చెప్పి వారిని ఆశీర్వదించు. చూడండి, నా జనులైన ఐగుప్తీయులు, నా చేతి పని అయిన అష్షూరీయులు, నా స్వాస్థ్యమైన ఇశ్రాయేలీయులు. కాబట్టి ప్రభు రెండోసారి వచ్చినప్పుడు భూమిపైన ఆయన తన రాజ్యాన్ని స్థాపించినప్పుడు విశ్వశాంతిని నెలకొల్పుతాడు. ఆయన విశ్వశాంతిని ఆయన నెలకొల్పుతాడు. ఈనాడు మనం కూడా ఆయన స్వాస్థ్యం, ఆయన పని, చేతి పని, ఆయన జనులం. అలాంటి మనల్ని ఆయన ఆశీర్వదించువాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.